భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్య యోగం. అత చేత్వమిమం ధర్మ్యం సంగ్రామం న కరిష్యసి తతః స్వధర్మం కీర్తిం చ హిత్వా పాపమవాప్స్యసి. ఒకవేళ నీవు నీ స్వధర్మమైన యుద్ధమును నిర్వహింపనిచో స్వధర్మమును నిర్లక్ష్యపరచినందులకు నిశ్చయముగా పాపమునొందుటయే కాక యోధుడుగా నీ కీర్తిని కూడా నీవు కోల్పోవుదువు. అర్జునుడు ప్రసిద్ధిగాంచిన యోధుడు. శివునితో సహా పలు దేవతలతో యుద్ధము చేసి అతడు గొప్ప కీర్తిని సంపాదించెను. వేటగాని రూపములో నున్నట్టి శివునితో పోరాడి అతనిని ఓడించెను. ఆ విధముగా అతడు శివుని మెప్పించి అతని నుండి పాశుపతాస్త్రమును బహుమానముగా పొందెను. అర్జునుడు గొప్ప యోధుడని అందరూ ఎరుగుదురు. ద్రోణాచార్యుడు కూడా అతనికి అనేక వరములను మరియు గురువును కూడా వధింపగల శక్తిమంతమైన ప్రత్యేక ఆయుధమును అతనికి ప్రసాదించెను. ఈ విధముగా అర్జునుడు పలువురు పెద్దల నుండి యుద్ధమునకు కావలసిన అర్హతలను సాధించెను. ఈ విధముగా స్వర్గాధిపతి మరియు జనకుడైన ఇంద్రుని నుండి అతడు వరములను పొందెను. కానీ ఇప్పుడు అతడు యుద్ధమును త్యజించినచో అతడు క్షత్రియునుగా తన స్వధర్మమును నిర్లక్ష్యపరుచుటయే కాకుండా తాను పొందిన పేరు ప్రతిష్టలను కూడా కోల్పోయి నరకమునకు రాచమార్గమును ఏర్పాటు చేసుకొనిన వాడగును. అనగా యుద్ధమును చేయుట వలన కాకుండా యుద్ధము నుండి విరమించుట ద్వారా అతడు నరకమును పొందును.